యెహోవా అతని ప్రార్థన వినెను కనుక అతని భార్య అయిన రిబ్కా గర్భవతి ఆయెను. ఆదికాండము ఇరవై ఐదో అధ్యాయము ఇరవై ఒకటో వచనము.
పరిశుద్ధుడా ప్రభా, మీకు వందనాలు, స్తోత్రాలు. చాలామార్లు నాయన మేము ప్రార్థన చేస్తూ ఉంటుండగా మా ప్రార్థనలకు జవాబులు వస్తాయా ఏమో అని సందేహాలు పెడుతున్నటువంటి అపవాదిని బట్టి మేము సందేహపడుతూ ఉన్నాం. మమ్మల్ని క్షమించండి నాయనా. ఈ ఉదయం ఆదికాండము ఇరవై ఐదో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో అతను ప్రార్థన యెహోవా వినెను, అతను ప్రార్థన చేయగా రిబ్కా గర్భవతి ఆయను. ఎస్ లార్డ్, ఇస్సాకు ప్రార్థన చేయగా నీవు ఆ ప్రార్థన ఆలకించావని, ఇస్సాకు ప్రార్థన చేస్తే నువ్వు ఆలకిస్తే తన భార్య అయినటువంటి రిబ్కా గర్భవతి అయితే, ప్రభా ఎప్పుడూ ఆదికాండము ఇరవై ఐదో అధ్యాయంలో సువర్ణ అక్షరాల్లో రాయబడిన మాట, నూతన నిబంధనలో యేసు ప్రభుల వారు మాతో చెప్పిన మాట, యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము పదమూడో వచనంలో నా నామమున ఏమడిగినను అది నేను చేతును. పద్నాలుగో వచనంలో నా నామమున మీరేమడిగినను కుమారుని యందు తండ్రి మహింపరచబడుటకు అది నేను చేయును. ఎస్ లార్డ్, నీ నామమును మేము ప్రార్థన చేస్తే నువ్వు ఆలకిస్తావని, నీ మాట నీ వాగ్దానమును నువ్వు చేసావు కనుక నువ్వు తప్పకుండా ఆలకిస్తావనే వాగ్దానం కనుక మేము జ్ఞాపకం చేసుకుని నిన్ను మహింపరుస్తున్నాం, నిన్ను ఘనపరుస్తున్నాం, నిన్ను హెచ్చిస్తున్నాం, నిన్ను కీర్తిస్తున్నాం ప్రభా. అందుకే నాయన ఇదిగో దంపతులుగా ఉన్న కొందరికి ఇంకా గర్భఫలం లేదు, వారికి మీరు గర్భఫలం ఇచ్చుదురుగాక. నాయన వివాహం కానటువంటి పిల్లలకి మీరు వివాహం చేయుచూ ఉన్నారు, మీకు వందనాలు. ఆ సంబంధాలు ఇప్పుడే ఇప్పుడే ఎస్ ఇప్పుడే అవి మీరు కదిలించి నీ బిడ్డలు దృష్టికి తీసుకొస్తున్నారు, మీకు వందనాలు చెల్లిస్తున్నాను నాయన. ఇదిగో ప్రభా, నువ్వు ప్రార్థన ఆలకించేవాడవని Bible గ్రంథంలో రాసిన మాటని పైకెత్తుతూ నువ్వు తప్పకుండా ఈరోజు మా ప్రార్థన ఆలకిస్తున్నావని రుజువు చేయమని మా ప్రభు రక్షకుడు Jesus Christ వారి నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.